ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడీ సాయినాథాయ నమః. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఈవేళ విదేశీయానం అంటే అందరికీ చాలా ఆసక్తి. విదేశాలకు వెళ్ళి బాగా డబ్బులు సంపాదించుకోవాలని, బాగా పేరు ప్రతిష్టలు సంపాదించాలని. ఒక మాటలో చెప్పాలంటే విదేశీయానం అంటే కల, ఖచ్చితంగా నెరవేరాలని కోరుకుంటారు. అటువంటిది విదేశీయానం ఉందా లేదా అనేటువంటి ఒక విషయాన్ని మనం జాతకం ద్వారా చెప్పచ్చు. కొంతమందికి ఏమవుతుందంటే విదేశీయానం అసలు ఉండనే ఉండదు. కొంతమందికి వెళ్తారు కానీ ఏ విధమైనటువంటి లాభము కూడా లేకుండా ఉత్త చేతులతోటి అవమానంతో తిరిగి వచ్చిన వాళ్ళు ఉంటారు. కొంతమంది బాగా సక్సెస్ అయ్యి విజయం సాధించిన వాళ్ళు ఉంటారు. కొంతమంది అక్కడే ఉండిపోతూ ఉంటారు. ఇందులో అనేక రకాలు జరుగుతాయి. దీనికి గల కారణం ఏంటంటే అసలు విదేశీయానం మన జాతకంలో ఎంతవరకు అప్లికబుల్ అనేటువంటిది చూడాలి. మన జాతకంలో 12వ భావం విదేశీయానం గురించి చెప్తుంది. అంటే 12వ భావాన్ని బట్టి, 12వ భావం యొక్క అధిపతిని బట్టి, 12వ భావాన్ని చూస్తున్నటువంటి గ్రహాలని బట్టి మనకి విదేశీయానం ఉందా లేదా అన్నది మనం చెప్పవచ్చు. ముఖ్యంగా రాహువు విమానయానానికి కారకుడు. మన జాతకంలో రాహు బాగున్నాడు అనుకోండి, మనం అస్తమాటు విమానం ఎక్కచ్చు, మనం తిరుగుతాం. అదే రాహు బాగోలేకపోతే ఏమవుతుందంటే విమానం ఎక్కడానికి కూడా అనేక రకాల అవరోధాలు వస్తాయి. నెక్స్ట్ ఏంటంటే మనకి చంద్రుడు బాగా ఉండాలి. విదేశాలకు వెళ్ళాలంటే ఇంచుమించుగా చాలా వరకు సముద్రాలు దాటి వెళ్ళేవే, కొన్ని కొన్ని అయితే అక్కర్లేదు కానీ కొన్నిటికి కావాలి. అంటే చంద్రుడు మన దేశంలో మన జాతకంలో కనుక బాగా ఉన్నట్లయితే మనం ఖచ్చితంగా నీటి మీద ప్రయాణం సక్సెస్ అవుతుంది. అదేవిధంగా పడమర దిశ అమెరికా వెళ్ళేటువంటి వాళ్ళకి, మన దేశం నుంచి అమెరికా వెళ్ళేటువంటి వాళ్ళకి తప్పనిసరిగా శనీశ్వరుడు బాగా ఉండాలి. ఎందుకంటే మనకి వెస్ట్రన్ కంట్రీ పడమర అమెరికా, అక్కడికి వెళ్ళాలంటే ఏలిన నాటి శని లేకుండా, అర్ధాష్టమ శని, ఈ దోషాలన్నీ కూడా లేకుండా ఉండాలి ఒకటి. తర్వాత రెండు, జాతకంలో శని బలంగా ఉండాలి, గోచారంలో శని బలంగా ఉండాలి, దోషం ఉండకూడదు. అలా కనుక ఉన్నట్లయితే వాళ్ళు అమెరికా లేదా ఇతర కంట్రీలకు కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది పూర్తిగా మన జాతకాన్ని చూసి మనం తెలుసుకోవచ్చు. జాతకం బాగాలేనప్పుడు ఒట్టి పెట్టి ప్రయత్నాలు చేసామనుకోండి, ఆ డబ్బులన్నీ ఖర్చు అవుతాయి తప్ప ఏ విధమైన ఉపయోగం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మనం ఎవరైనా సరే మాకు విదేశీయానం ఉందా, ఎప్పుడు జరుగుతుంది అనేటువంటి విషయాన్ని కూడా సిద్ధాంతాలను అడిగి మనం తెలుసుకోవచ్చు. శుభం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 9440989496 BLN Murthy.